Welcome to Sakshi three T V news.
నిరుపేద వృద్ధులకు పెన్షన్ జీవనాధారం, తొలగించిన వృద్ధుల పెన్షన్లను పునరుద్ధరించాలి. నిరుపేద వృద్ధులకు పెన్షనే జీవనాధారమని, రాష్ట్ర ప్రభుత్వం వివిధ కారణాలతో వృద్ధుల పెన్షన్లు తొలగించడం బాధాకరమని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళా ఐక్యవేదిక కర్నూలు నగర అధ్యక్షురాలు మీసాల సభలతో తెలిపారు. ఈ రోజు కర్నూలు నగరంలోని మున్సిపల్ కార్యాలయంలో మేనేజర్ చిన్న రాముడుకు తొలగించిన వృద్ధుల పెన్షన్లు పునరుద్ధరించాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు. నగర అధ్యక్షురాలు మీసాల సుమలత మాట్లాడుతూ, పేద మధ్యతరగతి కుటుంబీకుల్లో ఉన్న నిరుపేద వృద్ధులు నివసిస్తున్న ప్రాంతాల్లో మీటర్లు ఎక్కువగా ఉన్నాయని, పన్నెండు వందల గజాల స్థలం కంటే ఎక్కువగా ఉన్నాయని, ఇంకా అనేక కారణాలతో వృద్ధుల పెన్షన్లు తొలగించడం జరిగిందని చెప్పారు. వృద్ధులకు పెన్షన్ ఆధారమని, ఆ పెన్షన్ లేకపోవడం ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. బోయ నాగన్న, చాంద్ బాషా, శంకరమ్మ, పీటర్లు పాల్గొన్నారు.
కర్నూలు నగరంలోని అనేక మంది నిరుపేద కుటుంబంలో జీవిస్తున్న వృద్ధులకు పెన్షన్లను తొలగించారు. వాటిని పునరుద్ధరించాలని కోరుకుంటున్నాం.
ఎవరికి మేనేజర్?
మున్సిపల్ ఆఫీస్లోని మేనేజర్ సార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.